ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన పరిష్కారం అందివ్వాలని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు అధికారులను ఆదేశించారు. పీజీఆర్ఎస్ అమల్లో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరి డివిజన్కు సంబంధించి సోమవారం ఉదయం కనిగిరిలోని పవిత్ర ఫంక్షన్ హాల్లో జరిగిన డివిజన్ స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అర్జీల స్వీకరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, కనిగిరి మార్కాపురం శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కందుల నారాయణ రెడ్డి, కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫూర్, జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేసు, ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు శ్రీధర్ రెడ్డి, పార్థసారథి, జాన్సన్లతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రజల వద్దకే ఈ పరిష్కార వేదికను తీసుకురావాలనే ఆకాంక్షతో కనిగిరిలో నిర్వహించడం జరిగిందని కలెక్టర్ తెలియజేశారు. కనిగిరి డివిజన్ కేంద్రంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. వివిధ సమస్యలపై ప్రజల నుండి వచ్చిన 814 అర్జీలు స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరించవలసిందిగా అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని, ప్రతి అర్జీల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధతో సమీక్షించడం జరుగుతుందన్నారు. రెవెన్యూ అధికారులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పేద మధ్యతరగతి వర్గాలకు ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీని తగ్గించి సూపర్ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో ప్రజలందరికీ అవగాహన కలిగించేలా క్షేత్రస్థాయి నుండి అవగాహన చేపట్టాలని అధికారులను సూచించారు. స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి వివిధ సమస్యలపై అర్జీలను జిల్లా కలెక్టర్కు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని శాఖల జిల్లా అధికారులు, డివిజన్ మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.